Hello everyone, welcome back to our channel Smiley Swathi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే నిన్న తెచ్చిన గ్రాసరీ అంతటినీ కూడా తీసి అయితే నేను బాక్స్లో స్టోర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడైతే ఫస్ట్ పల్లీలు వేయించుకుంటున్నాను. కాసేపు బయటే ఉంచి చల్లగైనాక అయితే బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటాను. ఇలా లైట్గా వేయించి స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులు అవి పోకుండా ఉంటాయి. మరీ ఎక్కువగా కాకుండా జస్ట్ లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. అలా చేయడం వల్ల తొందరగా పాడవకుండా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి సుజీ రవ్వ. సో గోధుమ నూక కూడా నేను బాగా వేయించుకుంటున్నాను. ఇది కూడా లైట్గా వేయించుకొని బాక్స్లో స్టోర్ చేసుకోవడం వల్ల ఇది కూడా మనకి ఎక్కువ రోజులు ఉంటుంది, పురుగు పట్టకుండా ఉంటుంది. సో నేనైతే గోధుమ రవ్వని ఇలా ముందుగానే వేయించి ఉంచుకుంటాను. ఇంక నెక్స్ట్ డే వచ్చేసి ఇలా శ్రావణ sukravarm first sukravarm అయితే వచ్చింది. సో నేను ఎర్లీ మార్నింగే పొద్దున్నే 3కి అయితే లేచానండి. ఎందుకంటే ఈరోజు అమ్మవారికి స్నానం కూడా నేనే చేయించాలి. సో మా ఇంట్లో పూజ అయినాక నేనైతే అమ్మవారికి స్నానం చేయించడానికి వెళ్ళాలి. సో
तेजोवती त्रिनयना लोलाक्षी कामरूपिणी मालिनी हंसिनी माता मलयाचलवास कालकण्ठी विवर्जिता सिद्धेश्वरी सिद्धविद्या सिद्धमाता यशस्विनी विशुद्धिचक्रनिलया आनन्दवर्णा त्रिलोचना खट्वाङ्गादिप्रहरणा वदनैकसमन्विता पायसान्नप्रिया त्वक्स्था पशुलोकभयङ्करी अमृतादिमहाशक्तिसंवृता डाकिनीश्वरी प्रिया महावीरेन्द्रवरदा राकिन्याम्बा स्वरूपिणी मणिपूराब्जनिलया वदनत्रयसंयुता।
ఈ శ్రావణ మాసంలో ఫస్ట్ ఫ్రైడే వచ్చేసి ఎర్లీ మార్నింగే లేచి మంచి పాటలు అయితే వేసుకున్నాను. అమ్మవారి పాటలు వేసుకుంటూ నా పనులు అయితే చకచకా చేసుకున్నాను. అలాగే అమ్మవారికి నైవేద్యంగా పొంగల్ అయితే పెడుతున్నాను ఈరోజు.
పసుపు కుంకుమలొసగి మము కరుణించవే అమ్మా. ప్రణతులకు సౌభాగ్యం.
సో ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర చక్కగా పూజ అయిపోయింది కదా, మీరు కూడా చూశారు. నేను ఈ అమ్మవారికి స్నానం చేయించాలనేసి మార్నింగే 3కి అయితే లేసానండి. అలారం పెట్టుకున్నాను 3కి. సో 3కి లేవగానే ఇంకా మా ఇంటి దగ్గర పనులన్నీ చేసుకుంటూ ఇంకా మా ఇంట్లో పూజ చేసుకుని ఇక్కడ అమ్మవారికి స్నానం చేయించడానికి అయితే వచ్చాను. సో ఈ అమ్మవారు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పుట్టిందండి. సో కలలో కనిపించి మరీ పుట్టింది ఈ అమ్మవారు. సో ఇక్కడ పూజలు కూడా చాలా బాగా జరుగుతాయి అమ్మవారికి. సో మేము పుట్టింటి వాళ్ళం కాబట్టి అమ్మవారికి, సో మేము మా చేతులతో మేము అభిషేకం అయితే చేస్తాము. ప్రతి ఫ్రైడే కూడా అమ్మవారికి అభిషేకాలు ఉంటాయని చెప్పాను కదా. సో నేనైతే ఈరోజు అమ్మవారికి అభిషేకం చేస్తున్నాను.
సో ఈ అమ్మవారికి ఎప్పుడు కూడా స్నానం మా చెల్లి చేపిస్తుందండి. మా చెల్లి స్నానం చేపించి మంచిగా అలంకరిస్తుంది. బట్ మా చెల్లికి వచ్చేసి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా అమ్మాయిలకి, సో దానివల్ల నేనైతే ఈరోజు వచ్చాను. సో మా ఇంటి దగ్గర పూజ చేసుకుంటే ఇక్కడికి వచ్చాను కదా. సో మా ఇంటి దగ్గర అయితే అష్టోత్తరాలు ఏమీ చదువుకోలేదు, ఎందుకంటే ఈవినింగ్ పూజ చేస్తాను. మళ్ళీ నేను మా ఇంట్లో అష్టోత్తరాలు, అష్టకం ఇవన్నీ చదివేటప్పటికైతే చాలా లేట్ అయిపోతుంది. సో బాగా లేట్ అయిపోతే మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి అమ్మవారికి స్నానం కూడా చాలా లేట్ అయిపోతుంది. ఇంకా అందరూ వస్తారు కదా అమ్మవారికి దర్శనం చేసుకోవడానికి, అంటే అమ్మవారికి పూజ చేయడానికి చాలామంది వస్తారు. సో దానివల్ల లేట్ అయిపోతుందని నేను మా ఇంట్లో అష్టోత్తరాలు ఏమీ చదవకుండా ఫస్ట్ అమ్మవారికి స్నానం చేయించడానికి అయితే వచ్చాను. ఇక్కడైతే ఫస్ట్ అమ్మవారికి పాలు, పెరుగు, పంచదార, నెయ్యి అన్నీ వేసాక ఇప్పుడు పళ్ళు రసాలు అయితే వేస్తున్నాను. సో నేను ఎంతో అదృష్టం చేసుకున్నానని చెప్పాలి, ఎందుకంటే అమ్మవారికి స్నానం చేపించే అదృష్టం నాకు కలిగించింది అమ్మవారు అయితే. అలాగే మీరు కూడా ఈ వీడియో చూసినట్లయితే మీరు కూడా చాలా అదృష్టవంతులని చెప్తాను, ఎందుకంటే శ్రావణ శుక్రవారం అమ్మవారికి అభిషేకాలు జరిగినప్పుడు ఈ వీడియో తీశాను కదా. సో మీరు కూడా ఈ అమ్మవారిని చూసి దండం పెట్టుకుంటారని అనుకుంటున్నాను. మా ఇంట్లో పూజ చేసుకొని రావటం వల్ల ఇక్కడికి వచ్చేసరికి కొంచెం లేట్ అయ్యింది, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఇక్కడ అమ్మవారికి అయితే తొందరగా అంటే 4:30కి ఇలాగ స్నానాలు అయితే అయిపోతాయి అమ్మవారికి. బట్ ఏంటంటే మా ఇంట్లో పూజ చేశాను కదా, సో దానివల్ల ఇక్కడికి వచ్చేసరికి అయితే 5:30 ఇలా అయిపోయింది. సో చాలా లేట్ అయిపోయింది. ఈలోగా ఒక్కొక్కరు నేను అమ్మవారికి స్నానం చేపిస్తుండగా ఒక్కొక్కరు ఆల్రెడీ పళ్ళు కాయలు తీసుకుని అమ్మ దగ్గరికి వచ్చేస్తున్నారు. సో వాళ్ళకైతే నేను ఇంకా అమ్మవారికి అలంకరణ అవుతుంది, కాసేపు అయినాక రండి అని చెప్తే వాళ్ళైతే వాళ్ళు తెచ్చిన పళ్ళు కాయలు అక్కడే పెట్టేసి మళ్ళీ వస్తామని వెళ్ళిపోయారు. చూసారు కదా, చక్కగా అమ్మవారికి స్నానం చేపించి మంచి పట్టు శారీ అయితే కట్టేశాను. అలాగే ముఖమంతా చందనం రాసేసి ఇంకా కాటుకనైతే పెడుతున్నాను కళ్ళుకి. సో చక్కగా అమ్మవారికి అలంకరించానని అనుకుంటున్నాను. ఎంత చక్కగా ఉందో చూడండి. అమ్మవారు అయితే ధూపదీపాలతో కిరీటం అన్నీ చక్కగా పెట్టేశాను. ఇంకా అలాగే నిమ్మపండు దండ కూడా వేసాము, అమ్మవారికి చాలా ఇష్టం కదా. సో నిమ్మకాయల దండ కూడా వేసాము. చూసారు కదా ఎంతమంది భక్తులు వచ్చారో. నేను ఇంకా పూజ పూర్తయిందో లేదో అందరూ వచ్చేసారు.
గాంగ మూయి చేస్తాను
ఎంతమంది వచ్చారు కదా అమ్మవారికి అయితే స్నానం చేయించిన వెంటనే చాలామంది వచ్చేసారు. నేనైతే చాలా లేట్ చేస్తాను అమ్మవారికి అలంకరణ చేయటం. అదే మా చెల్లి అనుకోండి, అమ్మవారి అలంకరణ నాకంటే చాలా బాగా చేస్తుంది. ఇంకా 1 అవర్ అయినా పట్టదండి, తొందరగానే చేసేస్తుంది. అమ్మవారికి చీర కట్టేసి మంచిగా రెడీ చేసేస్తుంది.
నేను మాత్రం చాలా లేట్ చేస్తాను, తనంత ఫాస్ట్గా అయితే నాకు రాదు. నేను కొంచెం తడిబిడి కూడా అయిపోతాను అమ్మవారికి అలంకరణ చేయాలంటే, బాగా లేట్ చేస్తాను. అంటే అమ్మవారి ఫేస్కి చందనం రాయటం చాలా లేట్ చేస్తాను, ఎందుకంటే అమ్మవారిది చాలా చిన్న ఫేస్ అనమాట. సో ఆ చిన్న ఫేస్కి నేను చందనం మంచిగా రాయలేను, కొంచెం తడబడి అయిపోతాను అనమాట అక్కడేని. తర్వాత ముక్కెర పెట్టాలి కదా, సో చందనం అంటితే దానికి ముక్కెర అంటదు, దానికి గమ్ పెట్టి ముక్కెర పెడతాము. సో దానివల్ల నేను బాగా లేట్ చేసేస్తాను. ముక్కెర పెట్టడం, నెక్స్ట్ కళ్ళుకి కాటికి దిద్దడం, కిరీటం పెట్టడం, ఇవన్నీ కొంచెం లేట్ చేస్తాను నేనైతే. ఇంకా అమ్మవారి పెదవులకు వచ్చేసి సింధూరంతో దిద్దుతాం మేమైతే, రెడ్గా కనిపించాలని. సో సింధూరంతో మా చెల్లి అయితే చాలా బాగా షేప్ని అయితే ఇస్తుంది, లిప్స్ షేప్ అనేది చాలా బాగా ఇస్తుంది. సో నాకు అంత షేప్ తీసి అమ్మవారి పెదవులు దిద్దడం నాకు రాదు, నేను నార్మల్గానే పెట్టేస్తాను, అంత నీట్గా అయితే నేను దిద్దలేను. బట్ ఈ రోజు అయితే నా చేతులతో అమ్మవారికి అభిషేకం చేశాను.
బ్రౌనీ
అంతేకాకుండా ఈరోజు స్పెషల్ డే కూడా ఉంది, అది శ్రావణ శుక్రవారమే కాకుండా ఈరోజు అమ్మవారికి ప్రతిష్ఠించిన రోజు కూడా ఉంది ఈరోజు, అంటే అమ్మవారి పుట్టినరోజు.
బ్రౌనీ పద పద పద.
సో అమ్మవారి పుట్టినరోజు నాడు నేను ఇలా అమ్మవారికి అభిషేకం చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే పైకి కూడా వచ్చాను, మేడ పైకి వచ్చాను ఈ మొక్కలను చూడటానికి. ఇలా పైకి వచ్చేసరికి అయితే మా బ్రౌనీ అక్కడ కూర్చొని ఉంది. సో దానికైతే మా చెల్లి పైన కట్టేసింది కాసేపు, ఎందుకంటే అమ్మవారి దగ్గరికి అందరూ దర్శనం చేసుకోవడానికి వస్తారు కదా, సో దాన్ని చూసి భయపడతారనమాట. అది కొత్త వాళ్ళని చూస్తే అరుస్తుంటుంది. సో కొత్త వాళ్ళని చూస్తే అరుస్తుంటుందని దానికి పైన కట్టేశారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను శ్రావణ మాసం కోసం కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను కదా మీషోలో, మీకు చూపించాను అలాగొచ్చేసి. సో అవి వచ్చేసి నేను అక్కడక్కడ ఇలా పెట్టాను మా ఇంట్లో అయితే, కిచెన్ దగ్గర, నెక్స్ట్ మా ద్వారం దగ్గర పెట్టాను. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మార్నింగ్ అష్టోత్తరాలు చదవటం అవ్వలేదు కదా, అక్కడికి వెళ్ళిపోయాను అమ్మవారి స్నానం చేయించడానికి. సో నేనైతే అక్కడ పూజ అయిన వెంటనే మా ఇంటికి వచ్చేసి ఈవినింగ్ మళ్ళీ అన్నీ రెడీ చేసుకొని అమ్మవారికి ఇలా చక్కగా పూజ చేసుకొని నేనైతే అష్టోత్తరాలు, అష్టకం, నెక్స్ట్ మంగళం హారతి పాటలు పాడుకొని చక్కగా పూజ చేసుకున్నాను ఈవినింగ్ టైంలో. సో ఈ గులాబీలు, చామంతులు అన్నీ వచ్చేసి నాకు అమ్మ అయితే పంపించింది, గురువారం ఈవినింగే పంపించింది. సో అందుకోసమే ద్వారాల దగ్గర అన్నిటి దగ్గర కూడా కొంచెం ఎక్కువ పువ్వులే వేసుకొని చక్కగా పూజ చేసుకున్నాను. సో ఈవినింగ్ పూజ కూడా చక్కగా ముగిసింది. నేను పూజలు చేసేటప్పుడు ఈ రెండు బుక్లు ఎక్కువగా యూజ్ చేస్తాను. ఒక దీంట్లో ప్రతి ఒక్క దేవుడు అష్టోత్తరాలు ఉంటాయి, ఇంకొకటి లలిత సహస్రనామాలది మీ అందరికీ తెలిసిందే. సో అలా పూజ అయిపోయింది. ఇంకా నైట్ వచ్చింది కదా, సో నైట్ కోసం ఇలా టిఫిన్ అయితే రెడీ చేసుకుంటున్నాను. సో ఈ శ్రావణ శుక్రవారం రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను, అమ్మవారికి ఎలా అభిషేకాలు చేశానో చూశారు కదా. నా వీడియోలు కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.